హలో గైస్, అందరికీ మీ అందరికీ ఫస్ట్ అంటే మీరు పెట్టే కామెంట్కి మా రిప్లై అంటే మా సమాధానం చెబుతాం వినండి. ఫస్ట్ అందరికీ ఒక కామెంట్ పెట్టే కామెంట్లు ఏంటంటే hi hello hi Subbu hi Bujji అన్న వాళ్ళందరికీ హాయ్ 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 అండి, హాయ్ హలో అండి. బుజ్జి కూడా చెప్పితే హాయ్ హలో చెప్పండి.
హాయ్ హలో అందరికి.
హాయ్ హాయ్ హలో, ఓకేనా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే తెలుసుకో, మా గురించి మీకు తెలుసుకునే ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చూడండి, లేకుంటే దాన్ని స్కిప్ చేసి పక్కన నొక్కండి. అంతేగాని దాని బాధలో ఇది బ్రతిమాలడం బ్రతిమాలడం అంత రిక్వెస్ట్ అయితే ఏం లేదండి. మీకు చూడాలనే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకుంటే తీసి పక్కన నొక్కండి, ఓకేనండి. ఇంకోటి ఏంటంటే సుబ్బు నీ మాటలు ర్యాష్కుంటే అంటారు అనుకున్నా అంటారేమో అనండి, తప్పు లేదు, నా మాటలు అంతే ఉంటాయి, నా యాటిట్యూడ్ ఇంతే అండి. అంటే మీకు ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి ప్రస్తుతానికి నాకు ఇంకోటి ఏంటంటే కెమెరా ముందుకు వచ్చినప్పుడు నా మాటలు తడబడతా ఉన్నాయండి. తడబడటం, కొంచెం మాట్లాడటం కొంచెం తేడా పడుతున్నాయి. వెళ్ళి చాలామంది ఏమంటారంటే సుబ్బు నీకు నత్తి కదా తెలిసిపోయింది దొరికిపోయింది అంటున్నారు. అందరు నిజం అంటే దొరికిపోయాను, నాకు నత్తి చాలా ఉంది అసలుకి. ఇంకోటి ఏంటంటే నా మాట తీరు స్పీడ్ ఉండిద్దండి కొంచెం. నా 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 ఇంట్లో వాళ్ళకైతే బాగానే అర్థమైద్ది, చాలు నాకు ఆ మాత్రం. నా భార్యకి మా ఇంట్లో వాళ్ళకి వాళ్ళందరికీ పర్ఫెక్ట్గా నా మాటలు అన్నీ అర్థమవుతాయి. అదండి సంగతి. నాకైతే ప్రస్తుతానికి నత్తుంది కొంచెం, కొద్ది గొప్ప తేనె తాగుతాలే మీరు చెప్పినందుకే, మీరు చెప్పినందుకైనా ఖచ్చితంగా తేనె తాగుతాను నేను. తేనె తాగి నా నత్తి పోగొట్టుకుంటాను. ఇంకోటి ఏంటంటే మేము ఈ మధ్య సోషల్ మీడియాలోకి ఎంటర్ అయ్యామండి. అంటే మాకు అంత కన్వీనియంట్గా ఉండదు, మా మీ ఇప్పుడే వచ్చింది కాబట్టి మీ కామెంట్స్కి మాకు కొంచెం, మేము కూడా మనుషులే కాబట్టి మాకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి, అర్థమైందా? మాకు ఫీలింగ్స్ ఉంటాయి, మేము మనుషులే కాబట్టి మీరిచ్చే సమ కామెంట్లు, మీరు పెట్టిన కామెంట్స్కి మీరంటే మీరు కాదండి, మీలో కొంతమంది నెగిటివ్ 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 పీపుల్స్ ఉంటారు కదా. అంటే ఒకళ్ళు మంచి రాళ్ళ మంచి బియ్యంలో కూడా రాళ్ళు పొలుగులు ఉంటాయి కదా, అట్ట రాళ్ళు పొలుగులు మనుషులకి నేను చెప్పేది ఏంటంటే, రాళ్ళ పొలుకులు లాంటి మనుషులకి నేను చెప్పేది ఏంటంటే నా కామెంట్ నా సమాధానం అంటే వాళ్ళు పెట్టిన సమాధానం నేను చెప్పొద్దా? నే అంటే నేను పెట్టిన సమాధానాలు మీరు అంటే మీరు కామెంట్ పెట్టారు, మీరు ప్రశ్న అడిగారు, దానికి నా సమాధానం ఏంటంటే మొన్న రీసెంట్గా బుజ్జి అయితే ఒక బెండకాయ ఫ్రై అని చేసింది. బెండకాయ ఫ్రై చేస్తే అది బెండకాయ చిన్న చిన్న ముక్కలు కోసి తను ఫ్రై చేసేటట్టు చేస్తే అది గుజ్జు గుజ్జుగా అయిపోయింది. ఆ ఆ ఫ్రై అనేది పర్ఫెక్ట్గా రాలేదు, కానీ తినడానికైతే ప తినడానికైతే బాగానే ఉంది. ఇంకోటి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మాకు పెళ్ళయి సెవెన్ మంత్స్ అవుతుంది.
ఇంకోటి ఫస్ట్ ఫస్ట్ థింగ్ అయితే మా పెళ్ళి సెవెన్ మంత్స్ అవుతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే బుజ్జికి వంటలు రావు, అసలు ఏ పని సరిగ్గా రాదు. తను ఇప్పుడే లర్నర్, ఇప్పుడే నేర్చుకుంటుంది వంటలు కానీ ఏ అని కానీ ఇప్పుడే నేర్చుకుంటుంది. ఎందుకంటారా, తను మొన్నటిదాకా టెన్త్ క్లాస్ దాకా హాస్టల్లోనే, ఫిఫ్త్ స్టాండర్డ్ నుంచి వెళ్ళి టెన్త్ దాకా హాస్టల్లోనే ఉంది. మెయిన్ థింగ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ నాన్నగారు లేరు. వాళ్ళ నాన్నగారు తన చిన్న వయసులో ఉన్నప్పుడే ఫార్ అయిపోయారంటే దేవుడి దగ్గరికి వెళ్ళారు.
తర్వాత
అదేనా ఆ వీడియో మీకు ఈసారి ఎప్పుడైనా చెప్తాము. సో ఆ కారణంగా వాళ్ళ అమ్మగారు అంటే మా అత్తగారు తన్ని చెల్లి టెన్త్ దాకా హాస్టల్లోనే అక్కడే చదువుకుంటూ అక్కడే ఎదిగింది. తనకి వంటలు రావు, పనులు రావు, జస్ట్ చదువుకోవటం, అక్కడ పిల్లలతో ఉండటం, ఇదంతా ఇట్లా రొటీన్గా జరిగిపోయింది. తర్వాత టెన్త్ అయిపోయిన తర్వాత పెళ్లి చేశారు. మా ఇద్దరికి పెళ్ళి అయింది. తనేమో టెన్త్ చదివింది, నేను నాదేమో డిప్లొమా అయిపోయింది. డిప్లొమా అయిపోయి వన్ ఇయర్ ఇంటికాడ సరదాగా కాకుండా ఏం పని బాటలేని తిరుగుతామంటే టెన్త్ నేను డిప్లొమా చదివేటప్పుడు నా చెత్త ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. వాడు ఎంత చెత్త మొహం అంటే ఫ్రెండ్స్ అంటే పెద్ద నమ్మక ద్రోహులు అన్న ఉద్దేశం, ఫ్రెండ్స్ అంటే నమ్మకూడదు అన్నట్టు ఒక ఫ్రెండ్ నన్ను చేశాడండి. మూడేళ్ళు కలిసి చదువుకున్నాం కదా డిప్లొమాలో అన్నట్టు నేను ఒకడు మాట విన్నాను. ఒకడు మాట విని వాడు ఏం చెప్పాడంటే, అరే మామ నువ్వు ఇంటికాడ ఊరకుంటున్నావు కదా, నేను జాబ్ చేస్తున్నాను తిరుపతిలో, అది కూడా అసలు నెంబర్ వన్ జాబ్ రా, శాలరీస్ కానీ ఏదైనా ఏకదమ్ ఉంటుంది, అసలు లగ్జరీ లైఫ్ రా అనేకెళ్ళే ఏంది అసలే. ఇంకో థింగ్ చెప్పాలంటే నాకు జాబ్ చేయాలంటే ఇంట్రెస్ట్ అస్సలు లేదు. నేను చదువుకున్నానంటే చదువుకున్నాను అంతే తప్ప, చదువుకున్నది ఎందుకంటే జ్ఞానం కోసం, అదొక మంచి నాలెడ్జ్ పెంచుకోవడం కోసం నేను చదువుకున్నాను తప్ప ఏదైనా జాబ్ చేసి ఏదైనా చేయాలని కాదు. నాకు ఏదో ఒక బిజినెస్ చేయాలని నాకు పెద్ద ఐడియా నాకు ఒకటి ఉంది. అది ఐడియా సక్సెస్ ఎప్పుడైద్దా ఎప్పుడైద్దా అని చూస్తాను, నేను చూస్తూ ఉన్నాను, దానికోసం ట్రై చేస్తాను ఉన్నాను అంతే తప్ప నేనేం పని బాట లేకుండా ఇక్కడ వీడియోలు తీసుకుంటూ మీ ముందు చెప్పుకుంటే నేనేం లేను. నేను ఒక పక్క నా పని చేసుకుంటేనే ఇంకో పక్క ఈ వీడియోలు తీస్తూనే ఉన్నాను. కానీ మీలో కొంతమంది పని బాట లేకుండా కామెంట్లు ఏమైనా పెడతారంటే పని బాట లేకుండా తప్పు కనుక్కోమాకండి. కొంతమందికి అది వాళ్ళు తొక్కలో కామెంట్లు ఏమైనా పెడతారంటే అనకూడదు, కానీ తొక్క మొహాల్ని కొంతమంది మొన్న మేము నేను అంటాను, నేను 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 రాష్ట్రంగా మాట్లాడతానండి, మీరు నా మాటలు మీకు తప్పు అనిపిస్తుంది, నన్ను క్షమించండి, దాంట్లో ఏం లేదులే.
తొక్కకి కనకుండా నెగిటివ్ అను నెగిటివ్ అని వాడు.
ఇంకోటి ఏంటంటే మొన్న రీసెంట్గా ఒక వీడియో అప్లోడ్ చేస్తే ఆ వీడియోలో ఒకడు కామెంట్ ఏమని పెట్టినంటే నవీన్ ఎలటూరే ఏదో ఒకటి పేరు, నవీన్ కుమార్ ఎల్లట్ల అని, నవీన్ కుమార్ ఎల్లట్ల అని పక్క స్క్రీన్లో కూడా చూపిస్తాను. వాడు ఏం పెట్టినంటే ఆ చెత్త మొహం వాడు, మీరు బొట్టు పెట్టుకోరా, మీ ఆయన చచ్చిపోయారా అని కామెంట్ పెట్టాడు. దానికి ఆ కామెంట్ నా సమాధానం ఏంటంటే, నేను చెప్తాను నేను చెప్తానండి, ఒక మనిషి తనకి నచ్చినట్టు తను నచ్చినట్టుకు తయారవుతారు, అర్థమైందా?
అంటే షార్ట్ వీడియో నేనాను అక్కాయి తీసింది.
అంతేకాని మీ చెప్పడం అది మీ మూర్ఖత్వం, అర్థమైందా? ఒకరి ఇష్టాన్ని మీరు చెప్పలేరు, మీరు చెప్పకూడదు కూడా అసలు. ఒకరి ఇష్టాన్ని బాగా మనిషి కాబట్టి తనకి ఫీలింగ్స్ ఉంటే తన తనకు నచ్చినట్టు ఉండాలని అనుకుంటారు. అలాగనే మీరు చెత్త కామెంట్లు తెలియపెట్టకుండా అట్లా అనటం తప్పు అసలు. ఒక వీడియో చూసి ఒక వీడియో చూడకుండా అట్లా జడ్జ్ చేయటం మరీ తప్పు అసలు. అది పుట్టగతులు అంటే ఇంకా అసలు ఉండదు అది. దానికి దేవుడు దేవుడు అనేది కాదు, దేవుడు ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే తారతమ్య భేదాలు అసలు ఏటికి లేవండి.
మొత్తం
నాకు నాకు తెలుగు అంతగా అంతగా రాదు, అంటే రాదు కాదు, మాట్లాడటం అంతగా రాదులే నాకు, మీరేం తప్పుగా అనుకోమాకండి. ఒక ఆమె అతను ఎవరో కానీ ఆమె ఏం పెట్టారంటే అది బెండకాయ కూర అది ఇది అని పెట్టారు. ఆ బెండకాయ ఫ్రై బుజ్జి చేయడం రాదు, కానీ ఎట్ట వచ్చి ఎట్ట కూడా చేసింది.
లైక్లు షేర్లు.
కానీ మేము ఈ మధ్య కాబట్టి సోషల్ మీడియా ఎంటర్ అయింది. మేము మా మాలో ఉన్నదాన్ని మేము ప్రూవ్ చేసుకోవడం కోసం మా అంతు మేము ట్రై చేస్తూ ఉంటాము. కానీ ఆమె కామెంట్ ఏమేమి పెట్టిందంటే, మీ మా కర్మ కాకపోతే కానీ మీ వీడియో చూస్తున్నాం అంటున్నారు. అంత కష్టంగా మీ కర్మ కాలి ఎందుకు చూస్తున్నారండి? పక్కకి వెళ్ళే పక్కకి ఇంకో వీడియో చూడొచ్చు కదా. అర్థమైందా? నా మాటలు మీకు అర్థమైతే ఓకే అండి. మళ్ళీ ఇంకోటి, మీ అంత కర్మ కాలి మా వీడియోలు చూడాల్సినంత పని లేదండి, పోయి ఇంకో వీడియో చూసుకుని, అంతేగాని మా వీడియో చూడండి అంత కర్మ మీకు వద్దండి. ఆ పైన మీ కామన్ డౌట్లు ఏమంటాయి అంటే, ఒకటి, నేనేమో డిప్లొమా చదువుకున్నాను, బుజ్జి ఏమో టెన్త్ అయిపోయింది, నాది డిప్లొమా అయిపోయి టూ ఇయర్స్ అవుతుంది, పెళ్ళి అయ్యి సెవెన్ మంత్స్ అవుతుంది. మాదైతే వైకల్లు, బుజ్జిదైతే చెన్నుపల్లి. డిప్లొమా అయిపోయిన తర్వాత వన్ ఇయర్ నేను ఇంటికాడ ఖాళీగా ఉంటే ఒక ఫ్రెండ్ మాట నమ్మి నేను తిరుపతికి జాబ్ అని చెప్పి వెళ్ళాను. తిరుపతి జాబ్ అంటే మీకు తెలిసే ఉంటుంది నెట్వర్క్ మార్కెటింగ్ అని, అది లింకప్ సిస్టమ్ అండి మొత్తం. అంటే మనుషులు మనుషులు జాయిన్ చేసి డబ్బులు కట్టించడం. అట్లాగా నేను ఫ్రెండ్ మాట నమ్మి, వాడు ఎంత చెత్త అంటే అంత నీచం బతుకది, ఆ జాబ్ అనేది అంత నీచ బతుకది, అర్థమైందా? అది ఏంటంటే ఒక పర్సన్ని ఒక పర్సన్ పర్సన్కి పెంచుకొని పోవడమే. అది ఠాగూర్ సినిమాలో ఇది ఉండి చూసిన, ఒకరికి ఇద్దరు ఇద్దరు ముగ్గురు నలుగురు అట్ట అట్లా లింక్ లింకులు పెంచుకోవడం నెట్వర్క్ మార్కెటింగ్లో అక్కడ ఒక యాభై వేలు బొక్క నాకు ఒకడి వల్ల. అది ఆ సిచ్యువేషన్ ఎట్టుందంటే అండి, వాళ్ళు ఫైవ్ డేస్ ట్రైనింగ్ చేస్తారు. ఆ ఫైవ్ డేస్ ట్రైనింగ్లో మనుషుల్ని నూరుతారు. నూరుతారంటే వాళ్ళ వాళ్ళలోకి రప్పిస్తారు మనుషుల్ని, వాళ్ళలోకి మనుషుల్ని ఆకట్టుకునేలాగా లాగుతారు. అలాంటి ఫ్రెండ్స్ ఉంటారా అని నాకు అప్పుడు అనిపించింది. వాడు మాటలు నమ్మి నేను వెళ్తే నన్ను నిలువున తడిగొంతు కోసినట్టు నా కాడ యాభై వేలు అప్పటికప్పుడు మా నాన్నలకి, అంటే నన్ను అలా తయారు చేశారు, నన్ను అటు కొట్టించేటట్టు చేశారు. మా నాన్నలకి అప్పటికప్పుడు చెబితే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న బంగారం బ్యాంకులో పెట్టి అప్పటికప్పుడు యాభై వేలు కొట్టించి చేస్తే నేనేమో వన్ మంత్ ఉన్నాను అక్కడ. వన్ మంత్ టార్చర్ టార్చర్ అనిపించింది, నరకంలో ఉన్నట్టు ఆ నరక యాతన పడ్డాను ఆ వన్ మంత్ అక్కడ తిరుపతిలో. ఎట్టా ఫ్రెండ్స్ కొంతమంది ఉంటారు, చెత్త ఫ్రెండ్స్ వాళ్ళు. వాళ్ళు మొన్న వాడే నాకు మొన్న కామెంట్ పెట్టాడు. అంటే వాళ్ళు మనుషుల్ని ఎట్టా ఆకర్షించాలని నేర్చుకోవడమే అక్కడ జాబ్ అది. అట్లా నాకు మొన్న రీసెంట్గా కామెంట్ చేశాడు వాడు. కామెంట్ చేసి ఆల్ the best అని నాకు విష్ చేస్తున్నాడు. నా సగం జీవితం నాశనం అయిందే వాడి వల్ల. నేను బీటెక్ చేద్దామని ఎన్నో ఆశలతో ఉండి ఇటు చేస్తే చివరికి వాడి వల్ల అటు చదువు సగంలో అర్ధాంతరంగా ఆగిపోయింది.
సరే అదే
అసలు మెయిన్ మెయిన్ థింగ్ ఇంకోటి ఏంటంటే, మెయిన్ కామెంట్ కామన్ కామెంట్ ఏంటంటే, మీ అందరూ పద్దాకులు అడిగే కామెంట్ పెట్టి ఒక కామెంట్ పెడితే దానికి పది లైకులు కొట్టడం, ఇరవై ఐదు లైకులు కొట్టడం.
ప్రెగ్నెంట్
దానికి నా సమాధానం ఏంటంటే, మా పెళ్ళి సెవెన్ మంత్స్ అవుతుంది, ఏంది మాకు ప్రస్తుతానికి అయితే ఏం లేదు అంతే. మీరు తప్పుగా ఏమన్నా అంటే పద్దాలు మీరు అడుగుతుంటే నాకు ఇరిటేట్గా ఉందని చా దాని అంటే నేను మీరు అర్థం చేసుకోవాలి కదా. నేను కామెంట్కి రిప్లై ఇవ్వట్లేదంటే దానికి అర్థమైందా నేను నో అనే కదా. అప్పుడు నేను నో నో అని పెడుతున్నా కానీ ఒక ఆమె అయితే పద్దాకలా మీరు ప్రెగ్నెంటా మీరు ప్రెగ్నెంటా పద్దాకలు అదే కామెంట్ ఎట్ట అడుగుతారని నాకు అర్థం కాదు.
ప్రెగ్నెంట్ అయితే మీకన్నా మాకే ఎక్కువ సంతోషం. మేము ఇంట్లో తెలవంగానే మా బావోళ్ళైనా మేమన్నా ఛానల్లో పెడతాం.
ఆర్మకరం ఆర్మకరం అంతకుముందు మా అన్నయ్య ఛానల్లో మా అన్నయ్య ఛానల్లో కూడా చెప్పాడు, బుజ్జి ప్రెగ్నెంట్ ఏం కాదని అని అది అన్నీ చెప్పాడు కదా. అయినా కానీ పద్దాక రిపీట్ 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 రిపీట్గా అదే పెడతా ఉంటారు కామెంట్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే తనకి చీర కట్టడం అంతకు రాదు, చీర పైకే కట్టింది. ఆ చీర పైకి కట్టడం వల్ల మీకు అట్లా కనిపించి మీరు అట అటు కనబడికెళ్ళి మీరు ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అంటారు.
ఆ కుర్చీలు అనేవి ఎత్తుగా కానొచ్చి ప్రెగ్నెంట్ అలా పడిద్ది. అదేం లేదు.
అది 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 సమాధానం. అయితే మా పెళ్ళి అయ్యి సెవెన్ మంత్స్ అవుతుంది అంతేనా. నాకు ట్వంటీ వన్ చెబుదాం, మా ఏజ్ కూడా చెబుదాం.
ఒకవేళ ముందు వస్తే మీకే చూద్దాం.
మా ఏజ్ వచ్చి నాకు ట్వంటీ వన్, తనకి ఎయిటీన్. అది ప్రస్తుతానికైతే మాకేం లేదు. ఫర్దర్గా ఫ్యూచర్లో ఏమంటే మీకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాం. మాది డైలీ మీకు తెలుసు కదా, మాది డైలీ బ్లాగ్సే.
ఎంత దాచుకున్నా కడుపు అనేది తెలిసిద్ది.
ప్రతి ప్రతి విషయం ప్రతి విషయం మీకు ప్రతి విషయం మీకు చెప్పేదే.
దాచుకున్నా
మాకు దాపరికలు అయితే ఏం లేవు. మీరే అర్థం మీరే అర్థం చేసుకోవాలి మీరే అర్థం చేసుకోవాలి.
మీకన్నా ఎక్కువ మాకే సంతోషం. అసలు సెలబ్రేషనే చేసుకుంటాం వస్తే.
అంతే అండి. ఇంకా
మెయిన్ అయితే అది చెప్పాల్సింది. ఫస్ట్ ఫస్ట్ మీతోనే చేద్దాం ప్రెగ్నెంట్ అని వస్తే.
ఇంకోటి ఇంకోటి మీరు వేరు పడ్డారా అని అంటున్నారు. వేరు పడ్డ ఏం కాదండి, మాకు రెండు ఇళ్ళు ఉన్నాయి. అక్కడ ఒక ఇల్లు ఉంది, ఇక్కడ ఒక ఇల్లు ఉంది.
నేను చెబుతా
నేను చెప్తాను, అక్కడ ఒక ఇల్లు ఉంది, వైకల్లో ఒక ఇల్లు ఉంది, గుండుపల్లిలో ఒక ఇల్లు ఉంది. అయితే ఆ ఇంట్లో అందరం ఉండటం వల్ల అందరం ఒకే చోట క్లమ్జీగా ఇరికిరిగా ఇల్లు శుభ్రం లేకుండా ఏంది అందరికీ ఒకసారి జలుబులు జ్వరాలు వచ్చినట్టే అందరూ ఇంట్లో అందరికి రావటం, అట్లా ఇంట్లో అందరూ బాగా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి అక్కడ కూడా ఇల్లు ఉంది అని చెప్పి నేను నేను మాదో మాదో చిన్న ఫ్యామిలీ ఉంది కాబట్టి మేము అక్కడ షిఫ్ట్ అయ్యామండి. అంతేగాని వేరు పట్టడం గీరు పట్టడం ఏం లేదు, అందరం ఒకటే మేమందరం.
అమ్మమ్మ చుక్కడాలు తెప్పించుకున్నప్పుడు అక్క ఎందుకు వెళ్ళిందంటే అక్కకి వంటలు వచ్చి నాకు వంటలు రావు అందుకని చెప్పి అక్క వెళ్ళి వండి పెట్టింది.
అప్పుడు
తగ్గినాక అక్క వచ్చేసరికి ఇంకా ఇల్లు ఇరుకైందని చెప్పి మేము వెళ్ళాం. అంటే అక్క అయితే వంట అయి ఉండేది కదా, అది చలికాలం మేము వాళ్ళు ఉన్నప్పుడు కూడా వాళ్ళైతే బయట పడుకోవటం, అమ్మమ్మ లోపల పడుకోవటం. అంటే వర్షం వస్తే ఇల్లు అంతా కారిద్ది, చూసారు బాగా పెట్టాడు కూడా వీడియో, వర్షం వస్తే ఇల్లు కారిద్ది అని చెప్పి. అందుకని బావ వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి మేము ఆడికి వెళ్ళాము. ఇంట్లో వాళ్ళకి చెప్పే మేము అక్కడికి వెళ్ళాము. సరే అంటేనే వెళ్ళాము. మేమే విడిపోవాలి, మేము ఏదో కూడ పెట్టుకోవడానికి అయితే కాదు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే బుజ్జి వాళ్ళ బుజ్జి పుణ్యం అంటూ అన్నదమ్ములు ఇద్దరిని వేరు చేసింది అంటున్నారు కదా, అది చాలా చాలా తప్పు అండి.
ఫస్ట్లో పెట్టినారు అది.
ఏ నిర్ణయమైనా నాదేనండి, బుజ్జిది అసలు ఏం లేదు. బుజ్జిది మాత్రం తానంటే తందా అనేది అంతే తప్ప ఇంకోటి అయితే ఏం లేదు. బుజ్జి పుణ్యం అంటూ అప్పుడెప్పుడో కామెంట్ పెట్టారు, అప్పుడెప్పుడో కామెంట్ పెట్టారు, దానికి నా సమాధానం అయితే బుజ్జి అభిప్రాయం అండి.
అప్పుడు అక్క ఇచ్చినప్పుడేమో చుక్కడాలు తెప్పించుకుంది అమ్మమ్మ.
ప్రణయం అయితే ఏం లేదు, మొత్తం నాదే. ఏది చేసినా నేను ఏది చేసినా అంత నా నా సొంత నిర్ణయమే తప్ప బుజ్జిది అయితే ఏం లేదు. తను నేను ఏది చెప్పినా అన్నిటికీ ఓకే కొడుతుంది, ఓకే అంటుంది అంతే. నువ్వు మరీ నువ్వు ర్యాష్గా మాట్లాడుతున్నావు అనుకుంటారేమో, నా మాట తిరిగితే మీకు ఏమైనా హర్ట్ఫుల్గా అయితే అండి, మీరేమైనా నా మాటలకు హర్ట్ అయితే సారీ అండి, క్షమించండి కుదిరితే.
సారీ, మేము మాట్లాడింది ఏమైనా తప్పు ఉంటే సారీ.
ఇంకోటి సరే అండి, ఇప్పుడు దాకా మేము మాట్లాడిన మాటల్లో ఏమైనా మీకు తప్పుగా తప్పుగా నువ్వుండే నేను మాట్లాడుతున్నా, నువ్వు నువ్వు దూరి ఉండు, నేను నేను మాట్లాడుతున్నాను.
మిస్టేక్స్ ఉంటే కామెంట్ పెట్టండి, నెగిటివ్ కాకుండా పాజిటివ్ కాకుండా. నేను చదువుతున్నాను, నువ్వు కూడా దూరతావు. నేను మాట్లాడు
ఇప్పుడు దాకా మే నేను మాట్లాడిన మాటల్లో ఏమైనా మీకు తప్పుగా అనిపిస్తే క్షమించండి. నేను మాట్లాడింది కొంతమందికి అర్థమవుతాయి, అవి ఎవరైతే రియాక్ట్ అవుతారో వాళ్ళకే తెలుసండి అవి ఆ మాటలు. మీరేం తప్పుగా అనుకోమాకండి.
బాగా కామెంట్ పెట్టింది అయితే నెగిటివ్ పెట్టే వాళ్ళకి, మీకైతే కాదు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే వద్దులేండి, అది ఈ తడ నేను మాట్లాడతాను, ఈ తడ ఇంకా ప్రాంగా మాట్లాడతాను, నేను బాగానే మాట్లాడతాను, దానికే ఉండదు, నేను సమాధానం చెబుతాను బాగానే, వాటికి నేను రిప్లై కూడా ఇస్తాను. మీరు అంటే మీరు పెట్టే కామెంటు ఇద్దరు ముగ్గురు చూస్తారేమో, నేను మాట్లాడే మాటలు మీ అందరు చూస్తారు. దాంట్లో
సచ్చలేదు.
సచ్చు లేదు, దాంట్లో తేడా అయితే ఏం లేదు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
మిస్టేక్స్ ఉంటాయి అంటే మేము ఏదైనా నెగిటివ్గా మాట్లాడితే మీరు కామెంట్ పెట్టవచ్చు.
ఓకే
నెగిటివ్ లేకుండా మాది నెగిటివ్ అని పెట్టకూడదు, అది తప్పు. ఈ వీడియో నచ్చితే
ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లేకుంటే డిస్లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కుదిరితే చేయండి, కష్టం అనిపిస్తే కర్మ అయితే అసలు చేయకండి.
సబ్స్క్రైబ్.
ఇదే అండి మా మీద మా వీడియోలు చూడాలి, మీకు కొంచెం టైంపాస్గా అనిపిస్తే కానీ చేయండి, లేకుంటే వద్దు.
కష్టంగా చేయకూడదు, ఇష్టంగా ఉండటానికని చూడాలి.
ఇదైతే మెయిన్ కారణం అండి. మీ అయితే ర్యాష్గా అనుకోండి, ఏదైనా అనుకోండి. ఇంకోటి ఏందో అంటే చీప్కి అయితే చూడకండి, మా స్తోమత అయితే ఇది, మేము ఉండేది ఇంతే. అదే అండి, ఎవరి స్తోమత వాళ్ళదే. ఈ వీడియోతో ఈ వీడియోతో అంతే. Thank you all.